ఒకటే పని చేసే నాకి ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు? ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల. కొడతా ఏటి మళ్ళీ చెప్పమే.
సౌండ్ తగ్గించుకో. ఈసారి కొట్టానంటే గొంతులోని జరుపు రావడానికి 5 ఏళ్లు పట్టుద్ది.
పుట్టక ముందే లెక్కలు కనిపెట్టింది కొండెక్కానికుండా ఈ నిప్పునే కాచామే, పెనుముప్పే ముందున్నా భయపడని తెగరామే. రా ఒకటి పట్టిరా, రొమ్మెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా రా రా. ఒకటి పట్టిరా, రొమ్మెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా రా రా రా.
అడుగు అడుగు, మన తల్లిదండ్రులను చంపిన వాళ్ళతో పగతో ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. అడుగు, అతడి పేరు చట్టాన్ని న్యాయాన్ని రక్షించడానికి అడుగు పెడుతున్నాడు. రుద్ర రుద్ర టైగర్ రుద్ర రుద్ర రుద్ర. ఇతడి పేరు చెప్తే అన్యాయం సైతం అడలపడుతుంది. ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అవినీతి రాజ్యం వెళ్తుందో, ఎక్కడ నరహంతులకు బలిలో కూడా తిరుగుతారో వాళ్ళ జుట్టు పట్టుకొని వేటాడగల సింహ సింహ రౌడీ సింహ. ఇతడే ఇతడే రౌడీ రౌడీ రుద్ర. Rowdy rowdy Rudra.
రే రాస్కెల్, లేవరా!
రే ఎవర్రా నువ్వు? మేనసలాగా నా మూడంతా పాడు చేసావు.
నీలాంటి కామందులతో కబడ్డీ ఆడుకున్నా కంచు కాగడానే గోండాల గుండెల్లో గుబులు గుబులు పుట్టించే గ్యాంగ్ లీడర్ని,
రే
ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సంఘ విద్రోహ శక్తుల భరతం పట్టడానికి అవతరించిన రుద్రానే, రౌడీ రుద్రానే.
రే రుద్ర, ఈ గౌరీ గురించి నీకు పూర్తిగా తెలీదా? ప్రళయం వచ్చముందే పారిపో, నీ ప్రాణాలను మిగులుతాయి.
రే, నీలాంటి జంతువులు జైల్లో జోలల్లో ఉండాలి కానీ ఇలా జన సంచారం మధ్య తిరుగుతూ ఆడవాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకోవాలని చూస్తే ఊరుకోను, చంపేస్తా.
రే రుద్ర, వీరులా విర్రగలం చెడుకో. ఈ గౌరీ గురించి గుండె ధరణ నీకెక్కడరా?
ఈ రుద్ర పేరు వింటే సప్త సముద్రాలు సైతం సాగిలపడి సలాం చేస్తాయి. ఉరిమే ఉరిమే ఉరుములు సైతం ఉలిక్కి పడతాయి. అలాంటిది నువ్వెంతరా బచ్చా, బాక్సు బద్దలైపోతే.
రే రుద్ర, సీమ సింహలా చల్లరేగలం చెడుకో. ఈ రౌడీ పులి చేతి తప్ప తగలేక ఎవరైనా ఎవరైనా అప్పానాల్సిందే.
రే, ఈ రుద్ర చేతి దెబ్బ రుచి చూశాక నీకు నీ అబ్బ గుర్తుకు రావాల్సిందే.
అయితే అంత దమ్మన్న మగాడువా?
నా తమ్ములు చూస్తే నీ రొమ్ములు పగిలిపోతాయి, జాయింట్లు జారిపోతాయి, ఫిలమెంట్లు రాలిపోతాయి, ఫీజులు ఎగిరిపోతాయి.
రే రుద్ర, ఈ గాజువాక గౌరితో పెట్టుకున్నంత పరారీలున్నారా? నాతో పంతం పెట్టుకుంటే అంతమైపోతావు.
రే, నీలాంటి ఆకు రౌడీనే కాదు, అతి వీర భయంకరులు కూడా చిత్తు చేయగల సత్తా ఈ రుద్ర దగ్గర ఉంది. ప్రగల్భాలు పలికావు పాతేస్తా.
రే రుద్ర, నువ్వు అట్టుకుంది ఆంధ్రాని కాదు, ఆంధ్రాని బొమ్మత అట్టడికించిన గరుడా గరుడా మొద్దల తమ్మనే గాజువాక గౌరినే.
రే, వాడు రక్తం తాగే రాక్షసుడే అయితే వాడిని తీర్చే నరసింహావతారాన్ని నీలాంటి రాక్షసులను అంతం చేయడానికేరా ఈ రుద్ర సమరంలోకి దిగింది.
ఏ మాలాంటి రాక్షసులు అంతం చేయటం అంత ఈజీ కాదురా. మా మంగళ కలివే అలాంటిది నువ్వెంతరా బచ్చా మట్టిలో కలిపేస్తా.
రే, మసి చేయడానికి నేను మట్టి మనిషిని కాదురా. మీలాంటి మృగాలు వేటాడే వజ్రాయుధాన్ని, సింహాన్ని, విప్లవ సింహాన్ని.
రే నీలాంటి సింహాలు చెత్త తెగల చక్రవర్తులా.
రే, అలాంటి చక్రవర్తులకు చితి పేర్చిన చెగువేరా వారసుని రా నేను.
అయితే అయితే రారా, నా తమ్మంటే నీకు చూపిస్తా.
ముచ్చటపడుతున్నా, నీ కోరిక కూడా తీరుస్తా, రారా.
రారా రా.
చాలా thanks అండి, సమయానికి వచ్చి నన్ను రక్షించారు.
ఇట్స్ ఓకేనండి.
సార్, మీరు ఫైటింగ్ సూపర్గా చేశారు.
చూడండి, మీలాంటి అమ్మాయిలు కరాటీనో కుంగ్ఫూనో నేర్చుకోవాలి కానీ బహుశా నాలాంటి వాళ్ళతో ఉండకపోవచ్చు.
ఎక్కడండి, కాలేజీకి స్కూల్కి పంపేటాకే పేరెంట్స్ తెగ కంగారు పడుతూ ఉంటారు. అలాంటిది కరాటే కున్ఫీ నేర్పిమంటే నేర్పిస్తారా?
ఒప్పించాలి మరి, తప్పదు. ఈ సమాజంలో సంచరిస్తున్న అలాంటి కామాంధులను కట్టడి చేయాలంటే ఆడవాళ్ళు ఆత్మరక్షణ కోసం అన్ని రంగాల్లో నైపుణ్యం పొందాలి.
ఇంతకీ మీ పేరేంటో చెప్పలేదు.
రుద్ర, రౌడీ రుద్ర.
ఓ, రుద్ర అంటే మీరేనా?
అవును, రుద్ర అంటే నేనే.
మిమ్మల్ని చూడాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నానండి. ఇప్పుడు కల్లారా చూస్తున్నాను. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
నన్ను కలవాలనుకున్నారా? ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు రమ్య, నేను మెడికల్ కాలేజ్ స్టూడెంట్ అండి. ఎంతోమంది మెడికల్ మాఫియాలో చిక్కుకున్న అభాగ్యుల్ని మీరు చాలా వరకు రక్షించారు. వాళ్ళ పాలిట దేవుడు అయ్యారు. మీరు అందరూ పూజిస్తారండి.
అయితే నన్నెందుకు కలవాలనుకున్నారు? వద్దు, ఇప్పటికే ఈ దేశాన్ని దోచుకోవడానికి ఎంతో మంది పగటి వేషగాళ్ళ రూపంలో కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తున్నారు. వాళ్ళ పక్కన నన్ను చేర్చకండి.
ఏవండి, మీ మాటల్లోనే మీ గొప్పతనం అర్థమైంది. ఇంతకీ మీరు
అది మనల్ని కన్నా తల్లిదండ్రుల గొప్పతనం, మనం పెరిగిన ఈ వాతావరణ ప్రభావం.
అది సరే కానీ మీరు ఎవరినైనా ప్రేమించారా?
ప్రేమించా. నా 6 ఏళ్ల వయసులో అమ్మను కోల్పోయి అమ్మ ప్రేమ తెలియక అమ్మ రూపాన్ని ప్రేమించా. నాన్న ప్రేమ తెలియక నాన్న అనే పదాన్ని ప్రేమించా.
అంటే మీకు వెనక ముందల ఎవరూ లేరా? మీరు అనాథ?
ఎస్, ఈ సమాజమే నన్ను అనాథన చేసింది, నా తల్లిదండ్రులను బలి తీసుకుంది, నా తమ్ముణ్ణి నా నుండి దూరం చేసింది, నన్ను ఇలా ఒంటరి వాణ్ణి చేసింది.
రుద్ర, మీకు ఏ అభిప్రాయం లేకపోతే నేను మిమ్మల్ని వరించవచ్చా?
నన్ను చూడు రమ్య, నన్ను ప్రేమించి పెళ్ళాడాలని ఆశలు పెట్టుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకో మాకు. వస్తా.
వెళ్ళు వెళ్ళు, ఎలాగైనా నీ రాతి గుండెలో మొలకలు మలిసేలాగా చేస్తాను. నన్ను ప్రేమించేలా నా చుట్టూ తిప్పుకుంటాను. అదే చూద్దాం.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదారి గట్టు మీద రామసిలకనే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
చీచీ సిగ్గలేని మొగుడు కాదండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
Why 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 గంపిడి పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాల దండోయ్.
గురకెట్టి పడుకోరే గుర్కల్లాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్టాగే డాబాలు.
పెళ్ళయ్యి సన్నాళ్ళే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా కొంగనికే పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కెట్టుకున్న సందా మామావే. హే హే లా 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 లా. హే హే లా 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 లా.
కొత్త కొక్కేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఈ అల్లరిగాలేమో అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుంది.
అబ్బబ్బ కబడ్డీ కబడ్డీ అంటూ కూతుకు వచ్చేనా.
ఏమంటావు శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
అయ్యో సోసీలారా బాగుందే నీ సహకారం, ముద్దులతో సరిపెద్దాం నీకు నాకు మధ్యన దూరం.
గోదావరి గట్టు మీద రామశిలకనే,
లాలా
నీ జంట కట్టుకున్న సందమామనే.
లాలా.